ఇస్నాపూర్ లకడారం గేట్లోని సిపిఆర్డబ్ల్యూ సొసైటీ సిబ్బంది, కాలనీవాసుల సహకారంతో అమరబోలి రాజుసాగర్ మాలతీల ఆధ్వర్యంలో శ్రీ పోచమ్మదేవి శ్రీ నాగదేవత విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. 2 రోజుల పాటు హోమ పూజలు ఆధ్యాత్మిక భక్తి శ్రద్ధలతో జరిపించారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని సొసైటీ పెద్దల సారథ్యంలో సభ్యులంతా కలిసిమెలిసి తమ ఐక్యతను, ప్రత్యేకతను చాటుకొని ఘనంగా ఉత్సవాన్ని నిర్వహించారు. విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని వేద పండితులు మంత్రోచ్చారణలతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. జ్యోతిష్య ఆరాధన బ్రహ్మశ్రీ మామిడి వేణుమాధవ శర్మ సారథ్యంలో ఆయన శిష్య బృందం పూజా కార్యక్రమాలు కొనసాగించారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ముందుండి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రాజుసాగర్ మాలతి దంపతులను సొసైటీ సభ్యులు అభినందించారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో తమకు అవకాశం లభించడం తమ అదృష్టమని వారు తెలిపారు. ఆలయ నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్టకు లకడారం సర్పంచ్ సువర్ణ మాణిక్ రెడ్డి 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని విరాళంగా అందించడంతో పాటు ఆయనతో పాటు సొసైటీ సభ్యులు అందించిన విరాళాలు, ఆర్థిక సహకారం మరవలేదన్నారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి సారంగపాణి, ఇస్నాపూర్ సర్పంచ్ బాలమణి శ్రీశైలం, మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్లతో పాటు ఎంపీటీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే పంచవింశతిష్టమే సప్తవింశతిష్టమే నవవింశతిష్టమే ఏకత్రివింశతిష్టమే త్రయస్త్రివింశతిష్టమే చతుస్రష్టమే ష్టౌచమే ద్వాదశమే షోడశమే వింశతిష్టమే.
పేపర్ వేయకండి. బయట వేసి.
బుద్ధ్యంత ఇది బుద్ధ్యంతే.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.